ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ల విడాకుల వార్తలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు మరొక బుల్లితెర నటి కూడా భర్తతో విడిపోయినట్లు సోషల్ మీడియాలో వెల్లడించారు. ఆమె మరెవరో కాదు, శిరీష. మొగలిరేకులు సీరియల్లో సింధుగా తన చక్కని నటనతో మెప్పించిన శిరీష ఆ సీరియల్తో బాగా పాపులర్ అయ్యారు. ఆ తరువాత కలవారి కోడలు, రాములమ్మ, మనసు మమత, అగ్నిపూలు, చెల్లెలు కాపురం లాంటి సూపర్ హిట్ సీరియల్స్ లో మెయిన్ లీడ్ గా నటించి ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం అనుపల్లవి అనే సీరియల్లో చేస్తున్నారు. అలానే మరోవైపు యూట్యూబ్ వీడియోస్ ద్వారా కూడా అలరిస్తున్నారు. అయితే శిరీషకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు నవీన్. వీరికి ఒక బాబు కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శిరీష ఈ రోజు ఒక పోస్ట్ చేశారు. నా పర్సనల్ లైఫ్ అప్డేట్స్ ని నా ఫ్యాన్స్ తో, వెల్ విషర్స్ తో షేర్ చేస్తున్నాను. నేను నవీన్ మా కంట్రోల్లో లేని కొన్ని పరిస్థితుల వల్ల మా దారులు వేరు చేసుకున్నాం. ఈ ఛాలెంజింగ్ టైంలో మీరు అర్థం చేసుకుని రెస్పెక్ట్ ఇవ్వమని అడుగుతున్నాను. సపోర్ట్ అండ్ కైండ్నెస్ చూపించండి, కానీ క్రిటిసైజ్ చేయొద్దు. నవీన్ మీద నాకు రెస్పెక్ట్ ఉంది. పబ్లిక్ కన్ను నా మీద ఉండటం వల్ల ఈ న్యూస్ మీ అందరితోనూ షేర్ చేసుకోవడం ముఖ్యమని నేను ఫీల్ అయ్యాను. ఇంకా మీద మీరు చూపించే సపోర్ట్ మరియు అర్థం చేసుకోవడానికి ముందుగానే thank you అంటూ పోస్ట్ చేశారు. ఇది జరిగి వన్ ఇయర్ అవుతోంది. ఇప్పుడు నేను పూర్తిగా బాగున్నాను. మీ అందరి కన్సర్న్ కి thank you. Heart break అనేది బాధగానే ఉంటుంది. డివోర్స్ ఇవ్వడం అనేది మీ పార్ట్నర్ ని హేట్ చేయడం కాదు. మీ దారులు వేరు అవ్వడం వల్లనే జరగొచ్చు అంటూ పోస్ట్ చేశారు శిరీష.